అమ్మవారి ఆశీస్సులు. రాయలసీమలోని ఒక చిన్న గ్రామం. అక్కడి ప్రజలు ప్రతి సంవత్సరం ఉగాది పండుగకు ముందు శ్రీశైలం మల్లికార్జున స్వామి, భ్రమరాంబిక దేవి దర్శనానికి వెళ్తారు. ఈసారి చిన్నారి అన్విత కూడా తన తల్లిదండ్రులతో కలిసి వెళ్ళింది. ఆలయ ప్రాంగణంలో అడుగుపెట్టగానే ఆమె మనసు ఆనందంతో నిండిపోయింది. అమ్మవారి ఆలయంలో దీపాల వెలుగు, మంత్రోచ్చారణలు, పూజారుల ఘంటలు అన్నీ కలసి ఒక దివ్యమైన వాతావరణాన్ని సృష్టించాయి. అన్విత అమ్మవారిని చూసి మైమరచిపోయింది. ఆమె చేతిలో ఉన్న పుష్పాలను అమ్మవారి పాదాల వద్ద ఉంచి, అమ్మా, మా కుటుంబానికి ఆనందం ఇవ్వు అని ప్రార్థించింది. ఆ రోజు రాత్రి అన్విత తల్లి కలలో భ్రమరాంబిక దేవి ప్రత్యక్షమై, నీ మనస్సు శుద్ధిగా ఉంది బిడ్డ, నీ కోరికలు నెరవేరతాయి అని ఆశీర్వదించింది. ఆ ఆశీస్సులతో ఆ కుటుంబం ఆనందంగా జీవితం సాగించింది.
Subscribe to my channel.
Like, comment, and subscribe.